ఆదికాండము నలభై ఆరవ అధ్యాయపు విశ్లేషణ. యోసేపు జీవించి ఉన్నాడని తన కొడుకులు తెచ్చిన సమాచారం విని యాకోబు మొదట్లో అమితాశ్చర్యానికి లోనయ్యాడు. కానీ ఆ ఉదంతం అంతా విని యోసేపు పంపినవన్నీ చూశాక యాకోబు నమ్మి వెంటనే యోసేపును చూడటానికి ప్రయాణమయ్యాడు. కొన్ని సంవత్సరాల క్రితం కనాను కరువు సమయంలో ఐగుప్తుకు అబ్రహాము వెళ్ళాడు. ఇప్పుడు అబ్రహాము మనుమడు యాకోబు, అతని కుమారులందరూ అక్కడికే తరలి వెళ్తున్నారు. యాకోబు ఐగుప్తుకు ప్రయాణమైన సందర్భంలో దేవుడు తనని ఆదరించాడు. హెబ్రోనును విడిచిన తరువాత మొదటి మజిలీ బెయిర్షెబా. అక్కడే ఇస్సాకు దేవునికి బలి అర్పించాడు. బెయిర్షెబాలో ఇస్సాకు జీవిస్తే ఏశావు కోపం నుంచి తప్పించుకోవడానికి యాకోబు దానిని విడిచి పారిపోయాడు. ఆ రాత్రి యాకోబు దేవుని నుంచి ఒక దర్శనం పొందాడు. తన కుటుంబాన్ని ఐగుప్తులో గొప్ప దేశంగా చేసి మళ్ళీ వారిని వెనక్కి తీసుకుని వస్తాననే వాగ్దానాన్ని దేవుడు పునరావృతం చేశాడు. ఇస్సాకుకు ఐగుప్తుకు వెళ్ళవద్దని చెప్పాడు. కానీ ఇప్పుడు యాకోబుకు వెళ్ళమని చెప్పాడు. ఈ దర్శనం పూర్వీకుని ఆదరించడమే కాదు, మోషే ఐగుప్తును విడిచి దేవుని వాగ్దానం పొందడానికి కనానుకు తిరిగి వెళ్ళమని ఉపదేశించినప్పుడు ఇశ్రాయేలీయులు సహితం ఆదరణ పొందారు. ఐగుప్తుకు ప్రయాణమై వెళ్ళిన ఉదంతంతో యాకోబు సంతతి యొక్క జాబితా ఉంది. ఇరవై ఆరవ వచనములో నమోదైన వారు అరవై ఆరు మంది అయితే, ఇరవై ఏడవ వచనములో నమోదైన వారు డెబ్బై మంది. మొదటి సంఖ్యలో యాకోబుతో పాటు ఐగుప్తుకు వచ్చిన వారి సంఖ్య ఉంది. రెండవ సంఖ్యలో అప్పటికే ఐగుప్తులో నివసిస్తున్న పిల్లలు, మనుమలు, మనుమరాళ్ళు ఉన్నారు. అంతిమంగా ఇరవై రెండు సంవత్సరాల తరువాత యోసేపు యాకోబు మళ్ళీ కలుసుకున్నారు. పరస్పరం ఆనందంలో మునిగిపోయారు. మళ్ళీ ఒకసారి యోసేపు ఏడ్చాడు. చివరిసారి తన తండ్రిని చూసినప్పుడు యోసేపు వయసు పదిహేడు సంవత్సరాలు. తన కుమారుని సజీవునిగా చూడటంతో యాకోబు ఎంతో సంతృప్తి చెందాడు. ఎందుకంటే తన వారసునిగా నియమితమైన వాడు తన కుటుంబాన్ని పాలించడానికి దేవుడు ఎంచుకున్నది ఇతన్నే. ఇది కుటుంబ పునః కలయిక. దీనికంటే మించినది ఏదీ లేదు. దేవుని వాగ్దాన ఆశీర్వాదం చెక్కు చెదరకుండా ఉంది అనడానికి ఇది నిర్ధారణ.
తాము గొర్రెల కాపరులం కాము, పశువుల కాపరులం అని ఉద్ఘాటించి చెప్పాలని యోసేపు తన అన్నలను ప్రోత్సహించాడు. ఎందుకంటే ఐగుప్తీయులు గొర్రెల కాపరులను ఇష్టపడరు. యోసేపు ఎప్పటివలే ఐగుప్తీయుల ఆచారాలను, ప్రాధాన్యాలను భంగపరచకూడదని తలంచి అన్నాడు. ఏదేమైనా వారిలో ఐదుగురు అన్నలు అంతే లౌక్యంతో స్పందించలేదు. ఫరో తన దేశంలోని శ్రేష్టమైన ప్రదేశం గోషెనును యాకోబు కుటుంబానికి ఇచ్చాడు. కొందరు సహోదరులకు తన మందలపై అధిపతులుగాను నియమించాడు. గోషెను ప్రాచీన ఐగుప్తు రచనలలో లేదు, కానీ తరువాత కాలంలో రామసేసు జిల్లాకి ఈ పేరు పెట్టడం జరిగింది. ఇది నైలు డెల్టా తూర్పు ప్రాంతంలో ఉంది అనడానికి రుజువుగా ఇది సారవంతమైన భూమిగా యోసేపు రాజస్థానానికి దగ్గరగా ఉంది. యాకోబు ఫరో సమక్షానికి వెళ్ళినప్పుడు ఆ పితరుడు తన నూట ముప్పై సంవత్సరాల కష్ట జీవితాన్ని ఫరోకి వివరించాడు. తనకి ఇదొక యాత్ర లాంటిది. యాకోబు లోపలికి ప్రవేశించినప్పుడు, తిరిగి వెళ్ళిపోయినప్పుడు ఫరోను ఆశీర్వదించాడు. ఇశ్రాయేలీయులు పరదేశంలో విభిన్న సంస్కృతులున్న దేశంలో జీవించినప్పుడు ఆ పితరుడు ఫరోకి దేవుని ఆశీర్వాదాలను ఇవ్వటం ఎంతో ఆసక్తికరమైన విషయం. యోసేపు మంచి వివేకం కలిగిన కార్యనిర్వాహకునిగా ఐగుప్తులో రుజువు చేసుకున్న కారణాన అతని పరిపాలనలో ప్రజలు కరువు నుంచి కాపుదల పొందారు. ఫరో అమితంగా వర్ధిల్లాడు. తీవ్రమైన కరువు సమయంలో ప్రజలకు ఆహారం అమ్మినప్పుడు రుసుముగా డబ్బును, పశుపక్ష్యాదులను అంగీకరించారు. యాజకుల భూమి తప్ప ఐగుప్తు భూమి అంతా కొన్నాడు. భూమి అంతా ఫరో సొంతమైన తరువాత ప్రజలకు విత్తనాలిచ్చి వాటిని నాటమని చెప్పాడు. పండినదంతటిలో ఫరో ఐదవ వంతు పొందాలి అనేది అతని నిబంధన. ఒక మాటలో చెప్పాలంటే ప్రజలు సజీవంగానే ఉన్నారు, కానీ ఫరోకు బానిసలుగా జీవించారు. అయితే గోషెను దేశంలో ఇశ్రాయేలీయులు అభివృద్ధి చెంది అమితంగా వృద్ధి అయ్యారు. దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసిన రీతిలో తన ప్రజలను ఆశీర్వదించాడు. ఎంతో వేగంగా వాళ్ళు ఉన్నతమైన దేశంగా రూపొందారు. ఐగుప్తులోని శ్రేష్టమైన వాటితో ఫరో అబ్రహాము సంతతిని ఆశీర్వదించాడు. కాబట్టి దేవుడు ఫరోను ఎంతగానో వృద్ధి చేశాడు. తరువాత మోషే కాలంలో మరొక ఫరో ఇశ్రాయేలీయులను శ్రమపెట్టిన కారణంగా దేవుడు ఐగుప్తీయులతో కఠినంగా వ్యవహరించాడు.